విఘ్నాలను తొలగించి విజయపథంలో నడిపించే విఘ్నేశ్వరుడి కరుణా కటాక్షాలు ప్రతి ఒక్కరిపై ఉండాలని ప్రార్థిస్తూ వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేశారు. నేడు హన్మకొండ జిల్లా ఐనవోలు మండల పరిధిలోని ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి వారిని దర్శించుకొని నవరాత్రి ఉత్సవాలలో భాగంగా ఆలయంలో ఏర్పాటు చేసిన గణపతి విగ్రహానికి ప్రత్యేక పూజలు నిర్వహించి స్వామివారి ఆశీస్సులు పొందిన గౌరవ వర్ధన్నపేట నియోజకవర్గ ఎమ్మెల్యే విశ్రాంత ఐపీఎస్ అధికారి శ్రీ కేఆర్ నాగరాజు, అలాగే టెస్కాబ్ చైర్మన్ శ్రీ మార్నేని రవీందర్రావు. తొలుత ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో ఎమ్మెల్యే నాగరాజు, చైర్మన్ మార్నేని గార్లను స్వాగతం పలికారు. అనంతరం ఆలయ అర్చకులు వేద మంత్రాలతో ఎమ్మెల్యే నాగరాజు, చైర్మన్ మార్నేని లను ఆశీర్వదించి స్వామివారికి తీర్థప్రసాదాలను అందజేశారు. ఈ పవిత్ర వేడుకలను మన సంప్రదాయాలను, సంస్కృతిని ప్రతిబింబిస్తున్నాయని, వినాయకుడు విఘ్నాలను తొలగించేవాడు, విజ్ఞానాన్ని ప్రసాదించేవాడు అని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి ఆయురారోగ్యాలు కూడిన శుభ ఫలితాలు కలగాలని కోరుకుంటున్నారని ఎమ్మెల్యే నాగరాజు అన్నారు. పండుగలు మనం ఒక్కొక్కటిగా కలిసికట్టుగా జరుపుకునే సమయంలో ప్రజలంతా ఆనందంగా, సురక్షితంగా ఉండాలనే ఉద్దేశంతో కొన్ని జాగ్రత్తలు పాటించాల్సిన అవసరం ఉంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కమ్మగోని ప్రభాకర్ గౌడ్, ఆలయ ధర్మకర్తలు, మండల గ్రామ స్థాయి నాయకులు, వివిధ అనుబంధ సంస్థల సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వర్తమాన వ్యవహారికతాం స్వస్తిస్తే విశ్వావసన.
సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీమన్మహాగణాధిపతయే నమః.
ఇప్పటికే కాదు.
దండం పెట్టుకోండి, మళ్ళొక్కసారి దండం పెట్టుకోండి అందరూ కూడా.
కృష్ణవర్జిత అభివస్య. దేవ సోమా.